Hello hi friends, welcome back to Suma kitchen vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే మిక్స్ వెజ్ బటర్ మసాలా అనమాట. వెజిటబుల్స్తో పన్నీర్ వేసి సింపుల్గా కర్రీ అయితే మనం చేసేసుకుందాము. సింపుల్ కర్రీ అంటున్నా కదా అనేసి చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దీన్ని మనం రైస్లోకి కానీ, చపాతీలోకి కానీ, పుల్కా, రోటీ దేంట్లోకైనా కూడా కాంబినేషన్ అదిరిపోద్ది అనమాట. ఒక్కసారి ఇలాగా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ కూడా చేసుకుంటారు. చాలా టేస్టీగా ఈజీగా అయిపోతుంది. ముందుగా మన దగ్గర ఉన్న వెజిటబుల్స్ అన్నీ కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఎలా అన్నది స్టెప్ బై స్టెప్ నేనైతే చేశాను, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే నా దగ్గర ముందుగా పన్నీర్ తీసుకున్నాను. పన్నీర్ అయితే ఇలా క్యూబ్స్గా చిన్న చిన్నగా చేసుకొని కోసుకొని పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత వెజిటబుల్స్ వచ్చేసి ఇక్కడ నేను క్యాప్సికమ్, బీన్స్, క్యారెట్ తీసుకున్నాను. మీ దగ్గర క్యాలీఫ్లవర్ ఉన్నా, నూలుకోలు ఉన్నా, ఏ వెజిటబుల్ అయినా కూడా యాడ్ చేసుకొని మనకి ఇష్టం వచ్చిన వెజిటబుల్స్ ఇందులో వేసేసుకొని చేసేసుకోవచ్చు. దాని తర్వాత కడాయి తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. దీనికి ముందు మనము గ్రేవీ కోసం మసాలా అయితే రెడీ చేసుకుందాం. ఆయిల్లో వేడెక్కిన తర్వాత ఆనియన్స్ పొడవుగా కట్ చేసుకోవాలి. దాని తర్వాత కొద్దిగా చెక్క, లవంగాలు, ఇలాచి, తర్వాత కొద్దిగా అల్లము, తర్వాత వెల్లుల్లి వచ్చి ఒక 6 నుంచి 7, ఒకే ఒక టమోటా పులుపు కోసం అన్నమాట. ఒక టమోటా ఇలాగ ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని అన్నీ కూడా వేయించుకొని తర్వాత కొద్దిగా నీళ్ళు పోసుకొని మూత పెట్టి మగ్గనిచ్చుకోవాలి. ఆ వాటర్లో మనకు మగ్గిపోవాలన్నమాట. ఇక్కడ నేను కారంకి ఇక్కడే ఒట్టిమిరపకాయలు ఇందులో వేసేసుకొని మగ్గించుకోవాలి. ఇలా మగ్గిపోతుందే సరిపోతుంది. ఇది రెడీ అయిపోయింది కదా, ఇది మనం చల్లరబెట్టుకోవాలి. చల్లగైన తర్వాత దీన్ని మనం మిక్సీ జార్లోకి తీసుకొని బాగా మెత్తని పేస్ట్గా రుబ్బుకోవాలన్నమాట. కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తని పేస్ట్ చేసుకోవాలి. ఇదే మనకి మెయిన్ గ్రేవీకి అనమాట. సో ఇప్పుడైతే గ్రేవీ రెడీ అయిపోయింది కదా, దీన్ని మనం పక్కన పెట్టేసుకున్నాం. తర్వాత నెక్స్ట్ స్టెప్ వచ్చేసి సేమ్ మళ్ళీ అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ తీసుకోవాలి. ఒక 2 స్పూన్లు ఒక 2 స్పూన్లు ఆయిల్ తీసుకొని కొద్దిగా ఒక స్పూన్ బటర్ తీసుకోవాలి. బటర్ వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేడెక్కిన నూనెలో మనం ఏదైతే రెడీ చేసి పెట్టుకున్నామో పేస్ట్, ఆ పేస్ట్ ఇందులో వేసి బాగా మగ్గనివ్వాలి. ఆల్రెడీ మనం వేయించుకున్నాము. తర్వాత కూడా మనకు నూనె అన్నది ఆ గ్రేవీలో నుంచి పైకి రావాలి. దాని తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ అన్నీ వేసి కొద్దిగా సరిపడా ఉప్పు, ధనియా పౌడర్ ఒక స్పూను, గరం మసాలా ఒక స్పూను, కారం ఆల్రెడీ అందులో ఉంది. తక్కువ అనిపిస్తే మనం ఇక్కడ కూడా కొంచెం వేసుకోవచ్చు. ఇవన్నీ గ్రేవీలో బాగా కలుపుకొని అవన్నీ ఉప్పు కారం ముక్కలకి ఆ వెజిటబుల్స్ అన్నీ కూడా పట్టుకునేలాగా మనము సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. దాని తర్వాత మనకి గ్రేవీ గట్టిగా ఉంది కదా, సో మనకు కొంచెం మీడియంగా కావాలి అంటే కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఇక్కడ నేను కసూరి మేతి అయితే యాడ్ చేశాను. నేను కొద్దిగా వాటర్ వేసుకొని సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసి వదిలేసాను. బాగా వెజిటబుల్స్ కుక్ అయ్యేంత వరకు, ఆ మసాలా అంతా పట్టుకునేంత వరకు మనం మగ్గించుకుంటే మనకు యమ్మీ మిక్స్ వెజ్ బటర్ మసాలా అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఫర్దర్ ఫుడ్ వీడియోస్ కోసం thanks for watching.